మేష రాశి ఏరీస్ సంపూర్ణ వ్యక్తిత్వ విశ్లేషణ. రాశి పేరు మేషం. అధిపతి గ్రహం కుజుడు, మార్స్. తత్వం అగ్ని. ప్రకృతి చరరాశి. లక్షణం నాయకత్వం, ధైర్యం, వేగం. మేష రాశి వారి ప్రధాన స్వభావ లక్షణాలు: జన్మజాత నాయకుడు. మేష రాశివారు ఎక్కడ ఉన్నా ముందుండి నడిపించాలనే తపన కలిగి ఉంటారు. ఇతరుల ఆదేశాల కంటే తమ నిర్ణయాలపై ఎక్కువ విశ్వాసం ఉంటుంది. భయమనే పదమే తెలియదు. రిస్క్ తీసుకోవడం మేష రాశి వారి సహజ లక్షణం. కొత్త పనులు, కొత్త మార్గాలు, కొత్త ఆలోచనలు ఇవే వారికి ప్రాణం. వేగంగా ఆలోచన, వేగంగా చర్య. వాళ్ళు ఆలోచిస్తారు, కానీ అదే సమయంలో చర్య కూడా తీసుకుంటారు. ఇది బలం కూడా, కొన్నిసార్లు బలహీనత కూడా. నిజాయితీ ఓ స్పష్టత. మేష రాశి వారు మాటలో మాయలు ఉండవు. నచ్చితే నచ్చింది, నచ్చకపోతే స్పష్టంగా చెబుతారు. మేష రాశి వారి బలహీనతలు, వీక్ పాయింట్స్: కోపం త్వరగా రావడం, ఓర్పు లేకపోవడం, తొందరపాటు నిర్ణయాలు, నేనే సరైనవాడిని అనే భావన. ఇవి నియంత్రించగలిగితే మేషరాశి జీవితంలో అద్భుతమైన ఎదుగుదల ఉంటుంది. కెరీర్ ఓం జీవిత విజయ రహస్యాలు. మేషరాశి వారికి సరిపోయే రంగాలు: నాయకత్వ పదవులు, రాజకీయాలు, పోలీస్ ఉ ఆర్మీ ఉ డిఫెన్స్, బిజినెస్ ఓ స్టార్టప్లు, స్పోర్ట్స్, మోటివేషనల్ స్పీకర్, టెక్నికల్ ఓ ఇంజనీరింగ్ రంగాలు. తమకు స్వేచ్ఛ ఉండే ఉద్యోగాల్లోనే మేషరాశివారు మెరుగ్గా రాణిస్తారు. ప్రేమ సంబంధాలు. మేష రాశి వారు ప్రేమలో చాలా ప్యాషనేట్, ప్రొటెక్టివ్. నిజమైన ప్రేమను ఇస్తారు. కానీ పార్ట్నర్ మాట కూడా వినడం నేర్చుకోవాలి. డామినేషన్ తగ్గించాలి. అలా చేస్తే సంబంధాలు బలంగా నిలుస్తాయి. జీవితాంతం మేష రాశివారు పాటించాల్సిన ముఖ్యమైన సూచనలు. ఒకటి, కోపాన్ని నియంత్రించండి. కోపం మీ శక్తి, కానీ అదుపులో లేకపోతే అదే శత్రువు. రెండు, ఓర్పు నేర్చుకోండి. ప్రతి విజయం వెంటనే రావాల్సిన అవసరం లేదు. మూడు, నిర్ణయం ముందు ఒక్క నిమిషం ఆలోచించండి. ఆ ఒక్క నిమిషం మీ జీవిత దిశనే మార్చేస్తుంది. నాలుగు, వినడం కూడా నాయకత్వ లక్షణమే. ఇతరుల అభిప్రాయాన్ని వినగలిగితే మీరు నిజమైన లీడర్.
ఐదు, శారీరక శక్తిని సానుకూలంగా ఉపయోగించండి. వ్యాయామం, యోగా, ధ్యానం మేషరాశికి చాలా అవసరం. మేష రాశి వారికి శుభ సూచనలు. శుభ రంగులు ఎరుపు, నారింజ. శుభ దినం మంగళవారం. శుభ మంత్రం ఓం అంగారకాయ నమః. శుభ దైవం సుబ్రహ్మణ్య స్వామి, హనుమాన్. మేష రాశి వారు జన్మతోనే నాయకులు. కానీ నిజమైన విజయం కోపాన్ని జయించిన రోజే మొదలవుతుంది. మేషరాశి రహస్యాలు, MeshaRashi Secrets. ఒకటి, మేషరాశి వారి అసలైన శక్తి ఏమిటి? మేషరాశి వారి అసలైన రహస్యం చర్య. ఆలోచన కాదు, మాట కాదు, చేసే ధైర్యమే మేషరాశి శక్తి. రెండు, దేవుడు కూడా పరీక్షలు ఎక్కువగా పెట్టే రాశి. మేష రాశి వారు జీవితంలో ఆలస్యం, అడ్డంకులు, పోటీ ఎక్కువగా ఎదుర్కొంటారు. కానీ ఇవన్నీ వాళ్లను బలంగా తయారు చేయడానికే. మూడు, కోపం శాపం కాదు, శక్తి. మేషరాశి వారి కోపం చెడు కాదు, మంచిదే. కోపం సరైన దిశలో వాడితే అద్భుతమైన విజయం ఇస్తుంది. కోపాన్ని నియంత్రించగలిగిన రోజు నుంచే మేషరాశి లైఫ్ టర్నింగ్ పాయింట్ మొదలవుతుంది. నాలుగు, మేషరాశి వారికి అదృష్టం ఎప్పుడు పెరుగుతుంది? తాము నడిపించే స్థితిలో ఉన్నప్పుడు, స్వేచ్ఛగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నప్పుడు, ధర్మం వైపు నిలబడినప్పుడు. ఐదు, మేషరాశి వారికి ఆధ్యాత్మిక శక్తి చాలా ఎక్కువ. వాళ్ళు కోపాన్ని, అహంకారాన్ని వదిలితే ధ్యానం, భక్తిలో చాలా వేగంగా ఎదుగుతారు. మేషరాశి వారికి శుభఫలాలు ఇచ్చే దేవాలయ దర్శనాలు. ఒకటి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు అత్యంత శక్తివంతం. మేషరాశి అధిపతి కుజుడు. సుబ్రహ్మణ్య స్వామి కుజ శక్తి నియంత్రణ. ప్రసిద్ధ ఆలయాలు: కుక్కే సుబ్రహ్మణ్య కర్ణాటక, ఘాటి సుబ్రహ్మణ్య కర్ణాటక, వల్లమలై మురుగన్ తమిళనాడు. రెండు, హనుమాన్ ఆలయాలు కోప నియంత్రణ ఓ బలం. హనుమాన్ బలం, నియంత్రణ, ధైర్యం. ప్రత్యేకంగా మంగళవారం దర్శనం చాలా శుభం. మూడు, అగ్ని దేవాలయాలు ఉ శివాలయాలు. మేషరాశి అగ్ని తత్వ రాశి కాబట్టి శివాలయంలో అభిషేకం చాలా శుభం. ప్రత్యేకంగా అరుణాచలం, తిరువన్నామలై, కాశీ విశ్వనాథుడు. స్థానిక శివాలయం సోమవారం లేదా మంగళవారం. నాలుగు, దుర్గా, కాళీదేవి ఆలయాలు. శత్రువులపై విజయం, ధైర్యం, నెగటివ్ ఎనర్జీ తొలగింపు.
శుక్రవారం లేదా మంగళవారం దర్శనం మంచిది. ఐదు. నవగ్రహ ఆలయాలలో కుజ గ్రహ శాంతి. మేష రాశి వారికి కుజుడు కీలకం. కుజ గ్రహ శాంతి చేస్తే వివాహ అడ్డంకులు తగ్గుతాయి, కెరీర్ స్టెబిలిటీ వస్తుంది, కోపం తగ్గుతుంది. మేషం వారికి ప్రత్యేక మంత్రాలు. కుజ మంత్రం ఓం అంగారకాయ నమః. హనుమాన్ మంత్రం ఓం నమో భగవతే హనుమతే నమః. ఇవి మంగళవారం నూట ఎనిమిది సార్లు జపిస్తే మంచి ఫలితం. మేష రాశి వారు ఓడిపోరు. ఆలస్యం అవుతుంది అంతే, కానీ గెలుపు మాత్రం ఖాయం. ఎంతో రీసెర్చ్ చేసిన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్.